వినడానికి కొంచెం కష్టంగా ఉన్న ఒక నిజమైన మాట ఒకటి చెప్పనా? వినడానికి కొంచెం కష్టమే. నీ ప్రయాణంలో నీకు తోడెవ్వరూ రారు. జీవిత ప్రయాణంలో నీకు తోడెవ్వరూ రారు. వచ్చినట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది, కానీ ఎవ్వరూ నీకు తోడు రారు. అలా వచ్చినట్టు వచ్చి మళ్ళీ పక్కకి వెళ్ళిపోతానే ఉంటారు. ఎవ్వరూ నీకు తోడు రారు. నువ్వు ఒక్కడవే, నీకు నువ్వే తోడు. కనిపించని తోడేదో తెలుసా? యేసయ్యే మన తోడు. మన ప్రయాణంలో మనతో చివరి దాకా వచ్చే ప్రయాణికుడు ఎవరో తెలుసా? యేసయ్య ఒక్కడే. యేసయ్య ఒక్కడే నీతో చివరి దాకా ప్రయాణం చేస్తాడు. చాలామంది వీళ్ళు నాతో ప్రయాణం చేస్తారని అనుకుంటున్నావు, ఎవ్వరు నీతో ప్రయాణం చేయట్లేదు. అలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటారు. అల్ల ఎలా వస్తాయి ముందుకి, మళ్ళీ వెనక్కి ఎలా వెళ్ళిపోతాయి, అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఎవ్వరూ నీకు తోడు ఉండరు. యేసయ్యే నీకు తోడు. నీ జీవిత ప్రయాణంలో యేసయ్య ఒక్కడే తోడు. మనుషులు విడిచిపెట్టారని నువ్వు బాధపడకు. దేవుడు నీకు దూరంగా ఉన్నాడని బాధపడు. దేవునికి నువ్వు దూరంగా ఉంటున్నావని దిగులుపడు, కన్నీరు కార్చు. దేవుడు దూరం అయితే, దేవుడు నీకు దూరమైనా నువ్వు దేవునికి దూరమైనా నువ్వు కన్నీరు కార్చు. అప్పుడు కన్నీరు కార్చు. ఏ మనిషి కోసం కన్నీరు కార్చుకు. ఈ జీవితం ప్రయాణంలో ఎవరి ప్రయాణం వాళ్ళదే, ఎవరి ప్రయాణం వాళ్ళదే. అందరూ అప్పుడప్పుడు అట్ట కలిసి అట్ట వెళ్ళిపోతుంటారు. ఒక సైమన్ అని ఒక ఆయన భలే విర్రవీగేవాడు. ఏ మీరెవ్వరు నాతో మాట్లాడాల్సిన పని లేదురా, నాకున్న ఆరుగురు కొడుకులు చాలు, ఆరుగురు కొడుకులే నాకు బలం, ఎవరితో పని లేదు, ఎవరు లెక్క చేసే పని లేదు అంటుండేవాడు. నాకు గనక కోపం వస్తే నా నా ఆరుగురు కొడుకులు కర్రలు తీసుకుంటే పల్లెని ఇటు నుంచి అటు తరుముకు వస్తా ఉండేవాడు. కర్రలు తీసుకున్నంట పల్లెని ఈ చివరి నుండి ఆ చివరికి ఆ చివరికి తరుముకొచ్చేవాడు అంట. పిల్లలకి పెళ్లి చేసిన తర్వాత ఈయన్ని ధరిమేశారు. పల్లెని ధరిమేయటం కాదు, ఈయన్ని ధరిమేశారు పెళ్లి కాగా. మొన్న అంటున్నాడు, నేను దిక్కులేను అయ్యా, పిల్లలు అనుకుంటాం కానీ దేవుడే దిక్కయ్యా. ఇప్పుడు తెలిసింది ఆయనకి.
ఎవరి ప్రయాణమైనా ఒంటరి ప్రయాణమే. నాతో ఇంకా చాలామంది ఉన్నారు ప్రయాణం అనుకుంటే నీ పొరపాటు అది. నిలబడిద్ది. వాపు ఏం చేసిద్ది అంటే రెండు రోజులు ఉండి ఫస్ట్ లావు వాసిద్ది, చిన్నగా తగ్గిపోయింది. అందుకని చాలామంది అంటుంటారు వాపును చూసి బలం అనుకుంటున్నారు అని. నువ్వు బలం అనుకునేది ఒక దేవుణ్ణే అనుకోవాలి. ఏ మనిషి నువ్వు బలం అనుకున్నావా ఆ వాపు తగ్గిపోయి సన్నగా అయిపోతావు, దెబ్బతింటావు.